కన్నె స్వాములు ayyappa మాల వేసినప్పుడు నల్లటి దారం కట్టిన ఒక కర్ర ముక్కను చెట్టుకు ఎందుకు గుచ్చుతారో మీకు తెలుసా? ఇదే ప్రశ్న గణేశుడు శివుడిని అడగటంతో అప్పుడు శివుడు గణేశుడికి ayyappa మాల వేయించి శివుడే స్వయంగా గణేశుడిని శబరిమలకు తీసుకుని వెళతాడు. అలా మొత్తం కొండలు ఎక్కుతూ సరంపతి అనే చోట ఒక పెద్ద మర్రి చెట్టు దగ్గరకు గణేశుడిని తీసుకువెళతాడు. నీకు ఇచ్చిన కర్ర ముక్కను నల్లటి దారం కట్టి ఈ చెట్టుకు గుచ్చు అని గణేశ అని చెబుతాడు. ఇలా ఎందుకు గుచ్చాలి తండ్రి అని గణేశుడు అడగగా ayyappa మహిషి అనే రాక్షసిని హతమార్చిన తర్వాత ఆమె శరీరం నుండి ఒక దివ్యమైన వెలుగు వచ్చి ఆ వెలుగులో నుండి ఒక అందమైన స్త్రీ వస్తుంది. ఆమెనే మాలికా పురోత్తమ. పూర్వజన్మ శాపం వలన మహిషిలాగా జన్మించి ayyappa చేతి స్పర్శ తగలడంతో ఆమెకు శాప విమోచనం కలిగింది గణేశ. ఆమె ayyappaను చూసి మీరు నాకు బాగా నచ్చారు, మీరు నన్ను వివాహం చేసుకోండి అని అనగా దానికి ayyappa స్వామి అస్సలు ఒప్పుకోడు. నేను అజన్మ బ్రహ్మచారిలాగా ఉండాలి అనుకుంటున్నాను అని ఎంత చెప్పినా కూడా మాలికా పురోత్తమ వినకుండా ఏడుస్తూ బ్రతిమలాడుతుంది. అప్పుడు ayyappa మాలికా పురోత్తమకి ఒక మాట ఇస్తాడు. ఇక్కడ ఈ కొండ మీద ఒక ఆలయం నిర్మిస్తాడు. నన్ను దర్శించుకోవడానికి మాలలు వేసుకుని దీక్ష పాటిస్తూ నా భక్తులు ఎంతోమంది ఈ కొండ ఎక్కి వస్తారు. ఏ సంవత్సరం అయితే నన్ను దర్శించుకోవడానికి కన్నిస్వాములు రారో ఆ రోజు నిన్ను వివాహం చేసుకుంటాను అని మాలికా పురోత్తమకు మాట ఇస్తాడు. ఆమె కూడా ఇన్ని కష్టాలు పడి చిన్నపిల్లలు ఎవరు ఇక్కడికి రారు అనుకుని సరే స్వామి అని అంటుంది. ఆమె అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ చెట్టు కిందనే కూర్చుని కన్యస్వాములు రాకూడదు అని ప్రతిరోజు ప్రతి క్షణం కోరుకుంటూ ఉంటుంది. ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వారికి మాలలు వేసి ఈ కొండను ఎక్కించి ఈ చెట్టుకు కర్ర మొక్కను గుచ్చి నల్లటి తాడును కడుతున్నారు. ఇలా చేస్తే ఈ సంవత్సరం కూడా కన్యస్వాములు వచ్చారు అని ఈ సంవత్సరం కూడా నేను ఎదురు చూడాలి అని మాలికాపురతముకు అర్థమైపోతుంది అని గణేశుడికి శివుడు చెబుతాడు. గణేశుడు కూడా అర్థం చేసుకుని చెట్టుకు కర్ర మొక్కను కుచ్చి నల్లటి దారం కడతాడు. వీడియో నచ్చినట్లయితే స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి.